ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, అదేవిధంగా చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మనం టూ థౌజండ్ నైన్టీన్ రిజల్ట్ పన్నెండు రాశులకి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. మేషరాశి నుంచి మీనరాశి వరకు ప్రతి రాశికి విడివిడిగా రెండు వేల పంతొమ్మిది ఎలా ఉంటుంది, మరి బాగోలేనటువంటి వారు ఏ విధమైనటువంటి శాంతి విధానాన్ని అవలంబిస్తే వారికి మంచి జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ పన్నెండు రాశుల యొక్క ఫలితాన్ని మీరు యూట్యూబ్లో చూడండి. మరి ఈ వారం రాశి ఫలాలు పదమూడు ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి పంతొమ్మిది ఒకటి రెండు వేల పంతొమ్మిది గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారికి మకర సంక్రాంతి నుంచి చాలా అనుకూలంగా కనపడుతోంది. రవి దశమస్థాన సంచారం వల్ల స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. అలాగే ఈ వారం వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ ఉండవచ్చు. వారం మధ్యలో కార్యజయం, బంధుమిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. వారాంతంలో కూడా ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉన్నది రాబోయే నెల. నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ రాశి వారికి ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో అనుకూలత, అనుమతులు లభించడం, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉండడం ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆత్మస్థైర్యం పెరగడం, ప్రతి కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించడం, పలువురి యొక్క ప్రశంసల్ని అందుకోవడం ఉంటుంది. విద్యార్థులు కూడా కాస్త కృషి చేస్తే మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. మహిళలు సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వస్తువులు అలాగే వస్త్రాలు, అలంకారాలు సమకూర్చుకుంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక వారం మధ్యలో ఆనందాన్ని కలగజేస్తుంది.
వార ప్రారంభంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఉండవచ్చు. మరి ఈ వారం సాంస్కృతిక రంగం అవని, కళారంగం అవని, అలా ముఖ్యమైనటువంటి రంగాల వారికి అందరికీ కూడా చాలా అనుకూలమైన వాతావరణం ఉన్నది. వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకి వార ప్రారంభంలో లాభాలు బాగుంటాయి. IT రంగము అలాగే రియల్ ఎస్టేట్ రంగము సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, తొమ్మిది. ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగులు, లైట్ కలర్స్ యోగదాయకంగా ఉంటాయి. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన వలన మంచి ఫలితాలని పొందగలరు. వృషభ రాశి. మరి ఈ వారం వృషభ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంది. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో చక్కని ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క కలయికలు, వార ప్రారంభం, వారం మధ్యలో ఆర్థిక సర్దుబాట్లు, సంతానపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగానే ఉన్నది. రాజకీయ నాయకులకు మాత్రం సభలు, సమావేశాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి ఈ వారం మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు కూడా వారి ప్రతిభను అనుసరించి గుర్తింపు లభిస్తుంది. మరి చిన్న చిన్న రంగాల్లో ఉన్నటువంటి వారవని, స్వతంత్ర వృత్తుల వారవని, చేతి వృత్తి పనివారు, కార్మికులు, ఇటువంటి వారు అందరికీ కూడా ఈ వారం ప్రోత్సాహకరంగానే ఉన్నది. కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మహిళలకు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగానే పాల్గొంటారు. ఆరోగ్యం మెరుగవుతుంది. ఆర్థిక పరిస్థితులు కాస్త చక్కబడతాయి. మీరు అనుకున్నటువంటిది విజయం సాధించగలమనే నమ్మకం మీకు ఏర్పడుతుంది. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారస్తులకి వార ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉన్నది. మరి IT రంగము, లోహ, అలాగే యంత్ర, వాహన వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి కష్టంగా ఉన్న పని చివరికి విజయాన్ని సాధించగలుగుతారు. ఆ సమయానికి ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న సర్దుబాట్లు జరుగుతాయి. పని చేయలేమేమో అనుకుంటారు, తప్పనిసరిగా పూర్తి చేయగలుగుతారు. ధైర్యంగా ముందు కొనసాగడం మంచిది. శనివారం నియమం చేయడం, శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం, జమ్మి చెట్టు ఉన్నట్లయితే ప్రదర్శనలు చేస్తే చాలా మంచిది. అలాగనే మరి వ్యాపారస్తుల్లో కూడా IT రంగము, లోహ, యంత్ర, వాహన వారికి సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి నిదానంగా ముందుకు సాగడం మంచిది. మిగిలిన రంగాల వారికి ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. రావాల్సింది వస్తుంది, మీరు ఇవ్వాల్సింది కూడా ఇస్తారు. మరి ఈ వారం ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే శనీశ్వర ఆరాధనతో పాటు శనివారం నియమం చేయడం మంచిది. అదృష్ట సంఖ్యలు ఐదు, ఆరు. తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల్ని ధరించడం మంచిది. మిథున రాశి. మరి ఈ మిథున రాశి వారికి ఈ వారం మానసికమైన ధైర్యంతో ముందు కొనసాగుతారు. ముఖ్యమైన వ్యవహారాలు వార ప్రారంభంలో కాస్త శ్రమైన బుధవారం నుండి చాలా చక్కని ప్రయోజనాన్ని పొందగలుగుతారు. బంధుమిత్రుల యొక్క కలయిక, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, నూతనమైన ప్రయత్నాల గురించి ఆలోచనలు మొదలవుతాయి. ముఖ్యుల్ని ఈ వారం కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబం గురించి కానీ, చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల గురించి కానీ ఇతరులతో చర్చించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వివాహాది శుభ ప్రయత్నాలు, భూగృహ సంబంధమైన వ్యవహారాల గురించి మీరు ఈ వారం చర్చిస్తారు. ఉద్యోగస్తులకి సామాన్యంగా ఉన్నది. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు అంతంత మాత్రంగానే జరుగుతాయి. స్వతంత్ర వృత్తి వారికి కాస్త వార ప్రారంభంలో కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరగవచ్చు. విద్యార్థులకి సామాన్యంగా ఉన్నది. మహిళలకు మాత్రం మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. సంతానపరమైన ప్రోత్సాహం ఉన్నది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. కాస్త మానసికమైన ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే లోహ, యంత్ర, వాహన, షేర్సు, జనరల్ కిరాణా, వస్త్ర, గృహోపకరణాల వారికి ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి రావి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయడం మంచిది. శివారాధన చేయడం మంచిది. గురువారం నాడు శనగలు బాబా గుడిలో ప్రసాదంగా ఇవ్వడం మంచిది. అలాగనే గురు స్తోత్రాలు లాంటివి పఠించడం కూడా మంచిది. గురువారం నియమం పాటించండి, అన్ని విధాల యోగంగా ఉంటుంది. అదృష్ట సంఖ్యలు మూ మూడు నాలుగు అనుకూలంగా ఉంటాయి. గోల్డ్ కలర్, ఎరుపు, లైట్ ఆకుపచ్చ రంగులు యోగదాయకంగా ఉంటాయి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వార ప్రారంభం సామాన్యంగా ఉంటుంది. ప్రయాణాలు ఉండవచ్చు.
కానీ వారం మధ్యలో వారాంతం చాలా యోగదాయకంగా ఉన్నది. ఆర్థిక వ్యవహారాలవని, కుటుంబ వ్యవహారాలవని, సంతానపరమైన విషయాలు, చక్కని ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క కలయిక, మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. వార ప్రారంభంలో ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఉద్యోగస్తుల విషయానికి వస్తే సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు వారం మధ్యలో యోగిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు వార ప్రారంభంలో జరుగుతాయి. విద్యార్థులు వారి యొక్క ప్రతిభను అనుసరించి చక్కని ఫలితాన్ని పొందగలుగుతారు. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అనుకూలంగా ఉన్నది. కాస్త పలువురి యొక్క ప్రశంసల్ని మీరు చేసేటువంటి కార్యక్రమాలు సమాజంలో ఎంతో ఉపయోగపడతాయి. పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. దానికి తగినటువంటి విధ విధానాలు మీరు ఏర్పరచుకుంటారు. అలాగే గతంలో ఉన్నటువంటి బంధుమిత్రుల యొక్క వివాదాలు, సమస్యలు కూడా తగ్గుతాయి. మీ యొక్క దగ్గరకు చేరు చేరే ప్రయత్నాల్ని వారు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఈ వారం చక్కని వ్యాపారం సాగుతుంది. అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, నాలుగు, ఏడు. అలాగనే తెలుపు, లైట్ బ్లూ, గోల్డ్ కలర్లు యోగిస్తాయి. ఆరాధించవలసిన దైవం అమ్మవారిని బాగా పూజించడం మంచిది. సింహరాశి వారి కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత, నూతనమైన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. మరి సూర్యభగవానుడు రాశ్యాధిపతి షష్ఠ స్థాన సంచారం ఈ నెల్లాళ్ళు కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. పబ్లిక్లో మీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. చేసే ప్రతి పని కూడా ముందు కొనసాగుతుంది. నూతనమైన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చాలా చిరకాలం వాయిదా పడేటువంటి వాతావరణం తగ్గుతుంది. గతంలో ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు తగ్గుతాయి. మీకు చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఈ వారం వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న మిగిలిన రోజులన్నీ కూడా చాలా చక్కని అనుకూలత లభిస్తుంది. నిరుద్యోగులకి అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు అనుకూలంగా ఉంటాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకు చక్కని ప్రోత్సాహం ఉన్నది. అలాగనే మహిళలు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా వార ప్రారంభం నుండి చాలా అనుకూలమైనటువంటి లాభాలు ఉన్నాయి.
మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మరి అదృష్ట సంఖ్య ఒకటి నాలుగు ఏడు. ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగులను ధరించడం మంచిది. సింహరాశి వారి అదృష్ట సంఖ్య ఒకటి నాలుగు ఏడు. ఎరుపు, తేనె రంగు, గచ్చకాయ రంగులు ధరించడం మంచిది. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. పరిభారం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు యోగిస్తాయి. వార ప్రారంభంలో సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారం మధ్యలో పని ఒత్తిడి పెరుగుతుంది. వారాంతం ముఖ్యమైన వ్యవహారాల్లో ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి అనుకూలిస్తాయి. అలాగనే మరి స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మహిళలు కూడా మహిళా సమాజం నుండి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. విద్యార్థులు వారి ప్రతిభను అనుసరించి చక్కని గుర్తింపు లభిస్తుంది. శివారాధన చేయడం మంచిది. నూతనమైన ప్రయత్నాలు అనుకూలంగానే ఉన్నాయి. అన్ని రంగాల వ్యాపారస్తులకి వార ప్రారంభం, వారం మధ్యలో చాలా యోగదాయకంగా ఉన్నది. మరి అదృష్ట సంఖ్య మూడు ఐదు ఆరు. శనీశ్వరుడి యొక్క ఆరాధన చేయడం, శివారాధన చేయడం మంచిది. అలాగనే ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగులను ధరించడం మంచిది. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభించడం, నూతనమైన ప్రయత్నాలకు శ్రీకారం చుట్టడం ఉంటుంది. ఈ రాశి వారికి చంద్ర సంచారం చాలా అనుకూలంగా ఉండడం చేత, గురుడి యొక్క బలం ఉండడం చేత అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభంలో కార్యజయం, వారం మధ్యలో సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, వారాంతం కాస్త ప్రయాణాలు, శ్రమ ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకి చక్కని ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకి ప్రతిభను అనుసరించి గుర్తింపులు ఉంటుంది. అలాగే మహిళలు కూడా సాంఘిక కార్యక్రమాల్లోని, సమాజంలో చేసే పనుల్లోని, చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. నూతనమైన వస్తువులు, అలంకారాలు సమకూర్చుకుంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే గృహోపకరణాలు, వస్త్ర, అపర, ధాన్య, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ గృహోపకరణాలు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ వారికి, జనరల్ కిరాణా వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. I T, షేర్సు, రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారు అనుకూలంగా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగనే అదృష్ట సంఖ్య ఐదు ఆరులు, తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగులను ఎక్కువగా ధరించండి. అమ్మవారి యొక్క ఆరాధన ద్వారా చాలా మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశి వారికి వారం నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత లభిస్తుంది. వార ప్రారంభంలో పనిభారం, శ్రమ. వారం మధ్య నుండి మంగళవారం నుండి కూడా అన్నింటా విజయాన్ని పొందగలుగుతారు. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. బంధుమిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. నూతనమైన వస్తువుల్ని, వస్త్రాల్ని, అలంకారాల్ని సమకూర్చుకుంటారు. ముఖ్యంగా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. సంతానపరమైన విషయాల్లో అనుకూలత లభిస్తుంది. ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది. స్వతంత్ర వృత్తి వారికి కాస్త ప్రోత్సాహకరంగా ఉన్నది. చిన్న చిన్న సంచార వ్యాపారాలు చేసుకునేవారు, ఫ్యాన్సీ, కిరాణా, జనరల్, మెడికల్, ఫ్యాన్, అలాగే లోహ, యంత్ర, వాహన, ఇలా అన్ని రంగాల వారికి చూస్తే వ్యాపారస్తులకి వార ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అదృష్ట సంఖ్యలు ఏడు తొమ్మిది అనుకూలంగా ఉంటాయి. ఎరుపు, తెలుపు, లైట్ గ్రీన్ రంగులు అనుకూలంగా ఉన్నాయి. మరి ఈ రాశి వారు ఎక్కువగా శివారాధన చేయడం, నవగ్రహ ప్రదక్షిణ చేయడం ద్వారా మంచి ఫలితాలని పొందుతారు. గురువారం నియమం పెట్టుకోండి. వీలైతే గురువారం శనగల్ని బాబా గుళ్ళో ప్రసాదంగా ఇవ్వండి, చాలా మంచి జరుగుతుంది. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి ఈ వారం చక్కని ప్రయోజనాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో కాస్త ఇబ్బందిగా ఉన్న అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు కూడా కాస్త సర్దుబాటు అవడానికి కాస్త ఆలస్యం అవుతాయి. అలాగనే గౌరవం పెరుగుతుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. ముఖ్యంగా వార ప్రారంభంలో మాత్రం వివాదాలకు దూరంగా ఉండండి. వారం మధ్యలో సోపుణ్య కార్యక్రమాలు పాల్గొంటారు. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. వారాంతం కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. మరి ఉద్యోగస్తులకు కూడా కాస్త పరిభారము, చికాకుగా ఉంటుంది.
ఆర్థికంగా అనుకూలంగా ఉన్నది. రాజకీయ నాయకులకు ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా పడతాయి. స్వతంత్ర వృత్తి వారికి వార ప్రారంభం కాస్త వెసులుబాటు ఉంటుంది. విద్యార్థులకైతే సామాన్యంగా ఉన్నది. మహిళలు మహిళా సమాజం నుండి కార్యక్రమాల్లో కాస్త ఉత్సాహంగానే పాల్గొంటారు. అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించగలుగుతారు. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే సంచార వ్యాపారస్తులు, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు, జనరల్ కిరాణా, ఫ్యాన్సీ, గృహోపకరణాలు, ధాన్య, వస్త్ర, ఆభరణాలు మొదలుగా కలిగిన వ్యాపారస్తులకి ఈ వారం అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే నవగ్రహ ప్రదక్షిణ చేసి శనివారం శివస్తో శనీశ్వర స్తోత్రాన్ని పఠించండి. శనివార నియమం చెయ్యండి. అదృష్ట సంఖ్యలు మరి మూడు, నాలుగు అనుకూలంగా ఉంటాయి. ఒకటి కూడా పర్వాలేదు. ఎరుపు రంగు, గోల్డ్ కలర్, తెలుపు రంగుల్ని ఎక్కువగా ధరించండి. చాలా మంచి జరుగుతుంది. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలు వార ప్రారంభంలోనే జరుగుతాయి. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉన్నది. వారం మధ్యలో మాత్రం బంధుమిత్రులతో మాట పట్టింపులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. చేత నిదానంగా మాట్లాడడం మంచిది. అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండడం, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. వారాంతం మళ్ళీ మీ పనులన్నీ మీరు వారాంతం మీ పనులు మీరు చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు అలాగే రాజకీయ నాయకులకి కూడా అనుకూలంగా ఉన్నది. స్వతంత్ర వృత్తి వారికి సామాన్యంగా ఉన్నది. విద్యార్థులకు కూడా సామాన్యమైన ఫలితాలు కనపడుతున్నాయి. అయితే మహిళలకు మాత్రం చాలా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా ఉంటారు. అనుకున్నటువంటి పనులన్నీ జరుగుతాయి. అలాగే ఆర్థిక సర్దుబాట్లు కూడా జరుగుతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. మీరు అనుకున్నటువంటి చక్కగా సాధించగలుగుతారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వస్త్ర, అపర, ధాన్య, గృహోపకరణాలు, షేర్స్ వారికి, జనరల్ కిరాణా, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వ్యాపారస్తులకు అనుకూలంగా ఉన్నది. IT రంగం వారికి, రియల్ ఎస్టేట్ వారికి, లోహ, యంత్ర, వాహన వారికి సామాన్యంగా ఉన్నది. అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా వార ప్రారంభం పర్వాలేదు. అంచేత ఈ రాశివారు శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం మంచిది. అలాగనే శివారాధన. అదృష్ట సంఖ్యలు ఐదు, ఆరు, ఎనిమిది, తెలుపు అలాగే ఎరుపు, లైట్ బ్లూ కలర్లో మంచివి.
కుంభరాశి. మరి కుంభరాశి వారికి వార ప్రారంభం సామాన్యంగా ఉన్నది. వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వారాంతం మళ్ళా మీ కార్యక్రమాలు మీరు పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో కాస్త ఆర్థిక వ్యవహారాల్లోనూ పనుల్లోనూ కాస్త చికాకు చికాకుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఆది సోమవారాలు. మంగళవారం నుండి మాత్రం చక్కగా అన్ని పనులు మీకు పూర్తవుతాయి. మానసికమైన ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు కూడా జరుగుతాయి. మరి ఉద్యోగస్తులకు కూడా వార ప్రారంభం అనుకూలంగా ఉన్నది. రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి వార ప్రారంభమే అనుకూలంగా ఉన్నది. విద్యార్థులకి మాత్రం ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలకు మంగళవారం నుండి కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. చేసే వృత్తి కానీ, సేవా కార్యక్రమాలు కానీ, ఆధ్యాత్మికమైన చింతనవని, సంతానపరమైన విషయాలవని చాలా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, గృహోపకరణాలు, అలాగనే ధాన్య, లోహ, యంత్ర, వాహన వారికి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అదృష్ట సంఖ్యలు ఆరు, ఎనిమిది. ఎరుపు, తేనె రంగు, గోల్డ్ కలర్లు ధరించడం మంచిది. ఈ రాశివారు వినాయకుడిని ఎంత బాగా పూజిస్తే మీ కార్యక్రమాలు అంత చక్కగా పూర్తి చేయగలుగుతారు. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం చాలా చాలా యోగదాయకంగా ఉన్నది. రవి, చంద్ర, గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది. ఈ వారం రోజులు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మీ యొక్క పిల్లలతో పిల్లల సంబంధమైన విషయాలన్నీ కూడా మీకు చాలా మనసుకు ఆనందాన్ని కలగజేస్తాయి. గతంలో ఉన్నటువంటి చికాకులన్నీ తొలగుతాయి. చక్కని ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది. వార ప్రారంభంలో కార్యజయం, వారం మధ్యలో ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, వారాంతం పనుల్లో కాస్త ఆలస్యమైన విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకి ప్రశంసలు, రాజకీయ నాయకులకు కూడా చక్కని గుర్తింపు, స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం, విద్యార్థులకి వారి యొక్క ప్రతిభను అనుసరించి గుర్తింపు, మహిళలకు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో చక్కని ఫలితాలు ఈ వారం లభిస్తాయి. అన్ని రంగాల వ్యాపారస్తులకి వార ప్రారంభం, వారాంతం చాలా యోగదాయకంగా ఉన్నది. ప్రభుత్వపరమైన అనుమతులు రాబోయే నెల రోజుల్లో తప్పకుండా మీకు లభిస్తాయి. పలువురి యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారం యోగవంతమైన వారం. ఈ రాశివారు ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం మంచిది. అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు. గోల్డ్ కలర్, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు ధరించడం మంచిది. మా కార్యక్రమాన్ని మీరు చాలామంది చూస్తున్నారు, అలాగే చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, లైక్ చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యక్రమం టూ థౌజండ్ నైన్టీన్ రిజల్ట్ పన్నెండు రాసుల వారికి చెప్పడం జరిగింది. యూట్యూబ్లో పెట్టాం పన్నెండు రాసుల గురించి. మీ మీ రాశులు వ్యక్తిగతంగా మీరు చూసుకోవచ్చు. మరి ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి సంక్రాంతి, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.